అవునండి,
న్యూ డిజైనర్ ఐటమ్. మార్కెట్ లో మీద మనకి 1600 1700 రూపాయలు అమ్ముతున్నారు. మన దగ్గరకు వచ్చేటప్పుడు 1145 రూపాయలు.
అవును.
ఇది మన కంచి సొసైటీ సంబంధించిందండి. ఇంకా కలర్ అవైలబుల్ గా ఉంటాయి. ప్యూర్ కంచిపట్టులో green shade, new designer item,
280కి వచ్చేస్తుంది. నీట్ గా బాగున్నాయి.
pure item. Model కు ఒక ఐటమ్ చూపిస్తున్నాను. సారీ అంతా చాలా డిఫరెంట్ గా ఉంటుంది. Pure item, pink gold combination, handloom.
Pink gold combination వచ్చిందండి. కళ్ళనేతలో వచ్చింది.
మీకు శాంపుల్ గా చూపిస్తాను అంతే. ఇవి
చాలా బాగుందండి శారీ. ఈ మూడు బార్డర్ వేరండి.
1450 వచ్చేస్తాం. చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది సారీ.
శారీ అయితే ఎక్సలెంట్ అండి ఉంటుందండి.
సారీ కూడా హెచ్కోలో కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి, చాలా నీట్ గా ఉంటుంది.
Hi friends, welcome to Bharatiya Market. నేను మీ దుర్గనండి. ఈరోజు మనం కంచి శ్రీ మహాలక్ష్మి సిల్క్స్ ద్రాక్షారామం వారి షాప్లో ఉన్నాం. ఈ షాప్లో డైలీ వేర్ శారీస్ 5 శారీస్ 999 రూపాయల నుండి ఫ్యాన్సీ పట్టు, కాటన్, క్యాట్లాగ్ అన్ని రకాల sarees, men's wear, women's wear, all models ఉంటాయండి. ఈ షాప్ నుండి మనం రెగ్యులర్గా శారీస్ చూస్తూనే ఉన్నాం కదండి. ఇప్పుడు రాబోయే పెళ్ళిళ్ళు, గృహప్రవేశాల సందర్భంగా అన్నింటిపై కూడా 10 to 30% discount పెట్టారండి. అలానే ఈ షాప్ ప్రత్యేకత డైరెక్ట్ కంచి సొసైటీ వారి ఆఫర్స్తో కంచి పట్టు శారీస్పై కూడా 20 to 30% discount పెట్టారండి. అలానే కొన్ని శారీస్పై 50% డిస్కౌంట్ కూడా పెట్టారు. ఇక్కడ Pattu sarees 1250 రూపాయల నుండి 50,000 వరకు ఉన్నాయండి. ఈ షాపు అడ్రస్ వచ్చేసి Kanchi Shri Mahalakshmi silks, Kotipalli road, Draksharam bus stand ఎదురుగా ద్రాక్షారామం. ముందు మనం Pattu sarees, ఆ తర్వాత fancy sarees చూద్దాం రండి.
ద్రాక్షారామం వారి శ్రీ కంచి శ్రీ మహాలక్ష్మి పెళ్ళిళ్ళు శుభ సందర్భంగా, పెళ్ళిళ్ళు మ్యారేజ్ యాక్టివిటీ సందర్భంగా పట్టు శారీస్ మీద 20% నుంచి 30% వరకు ఆఫర్స్ ఉన్నాయండి. మిగతా శారీస్ మీద 20% ఆఫర్ ఉంటుంది.
మిగతా శారీస్ మీద కూడా ఉందండి.
fancy sarees మీద 20% ఆఫర్ ఉంటుంది. పట్టు శారీస్ మీద మీకు 20 నుంచి 30% ఆఫర్ వరకు ఉంటుందండి. కంచి సొసైటీకి సంబంధించిన శారీస్ వాళ్ళు మొత్తం అన్ని కూడా మాకు సొసైటీ వాళ్ళు అవైలబుల్ మనకు ఆఫర్ ఇచ్చారు.
ఇవ్వడం వల్ల స్పెషల్
మేము ఈ ఆఫర్ మీకు కొన్ని వాటి మీద ఆఫర్స్ ఇవ్వడం జరుగుతుంది.
కొన్ని స్పెషల్ పట్టు శారీస్ మీద 50% కూడా అన్నారు కదా, వాటి మీద 50% కూడా డిస్కౌంట్ ఉంటుందండి.
50% శారీస్ ఉన్నాయండి. వాటి మీద 50% నుంచి మనకి డిస్కౌంట్స్ ఉంటుంది.
ఓకే అండి. ఇదంతా పెళ్లి సీజన్ కాబట్టి ఆల్మోస్ట్ అన్నిటి మీద కూడా 20 to 30% discount ఉందండి.
అదే 30% offer ఉంటుంది
కొన్ని స్పెషల్ పట్టు శారీస్ మీద అయితే 50% కూడా డిస్కౌంట్ ఇస్తున్నారండి.
ఇస్తున్నాం.
ఇక్కడ మనకు ఈ షాపు మాత్రం చాలా మందికి తెలుసండి. మనం ఒక 3-4 వీడియోస్ అయితే చేసామండి. ఇప్పుడు కూడా మళ్ళీ వీళ్ళు పండగల్లో అయితే చాలా చాలా గిఫ్ట్లు, చాలా ఆఫర్స్ అయితే పెట్టారండి. అలాగే ఇప్పుడు మనకు పండుగ వెళ్ళాక మ్యారేజ్ సీజన్ లో కూడా ఇప్పుడు ఆఫర్స్ అయితే పెడుతున్నారండి.
ఈ ఆఫర్ పెడుతున్నాను.
అన్ని న్యూ ఐటమ్ మీద మంచి మంచి ఆఫర్స్ పెట్టారు. అవి ఏంటో చూద్దాం. మనకి వీడియో చూసి కూడా చాలా మంది రిసీవ్ చేసుకున్నారు.
చాలా మంది రిసీవ్ చాలా వెళ్ళినాయండి.
కొరియర్ కూడా వెళ్ళే కదండి.
కొరియర్ కూడా వెళ్ళినాయి, చాలా రిసీవ్ చేసుకున్నారు. పండగ కూడా చాలా మంది మమ్మల్ని చాలా అభిమానంగా వచ్చి అందరూ కూడా సహకరించారు.
అవును.
వ్యాపారం విషయంలో చాలా విధంగా సహకరించారు మమ్మల్ని. నెక్స్ట్ పట్టు శారీస్ మనకి కొన్ని అవైలబుల్ గా 50% ఆఫర్లో కొన్ని పెట్టాం.
ఓకే అండి.
తర్వాత 30% ఉన్నాయి, 20% ఆఫర్స్ ఉన్నాయి. ఆ ఐటమ్ ఏదో కొద్దిగా ఇప్పుడు స్టార్టింగ్ నుంచి చూపిస్తాను, ఒకసారి చూడండి. ఐటమ్స్ కూడా చూడండి. న్యూ ఐటమ్ అంతా కూడా మనకు అవైలబుల్ గా ఉందండి.
అవునండి.
మన దగ్గర పట్టు శారీస్ 1250 రూపాయలు కాడి నుంచి స్టార్టింగ్ 40,000 రూపాయలు దాకా ఉంటుంది.
ఓకే.
మనకి ఏ రేంజ్ లో కావాలో ఆ రేంజ్ లో అన్ని కూడా రేటు చాలా కంచి సొసైటీకి సంబంధించిన షాప్ మాల్ అని అన్ని కూడా రేట్లు అన్ని కూడా చాలా రీజనబుల్ గా మనకి ఐటమ్ అంతా కూడా ఉంటుంది.
అవునండి, చాలా రీజనబుల్ అండి. అవునండి. కాస్ట్లు చూడండి, క్లాత్ చూడండి, అన్ని కూడా మీరు ఎక్కడ ఏ షాప్ ని కంపేర్ చేసుకున్నా కాస్ట్లు బాగుంటాయండి ఇక్కడ.
అదే అన్ని చూడండి ఒకసారి. అదే ఒకసారి మా షాప్కి ఇచ్చేసి ఐటమ్ చూడండి.
అవునండి.
ఐటమ్ విషయంలో ఏమైనా తేడా కనిపించి మమ్మల్ని మళ్ళీ అడగండి.
అవునండి.
అంత గ్యారంటీ చేసి మరీ ఇస్తున్నాం.
ఇప్పుడు పట్టు శారీ స్టార్ట్ చేస్తున్నామండి.
పట్టు సారీ స్టార్ట్ చేస్తున్నాను.
ఫ్యాన్సీ తర్వాత చూద్దాం.
పట్టులో సిల్వర్ ఫ్యాన్సీ పట్టు.
అవును.
మన యాక్చువల్ గా ఇది మార్కెట్ లో అమ్మేది ఇది 1850 రూపాయలు అలాగ అమ్ముతారు.
అవును.
మన దగ్గరకు వచ్చేటప్పటికి 1145 రూపాయలు పడుతుంది. ఫుల్ ఆఫర్లు ఇచ్చాడు సొసైటీ మనకి. సారీ ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. ఐటమ్ చూడండి. ఇది పౌడర్ మేడం. సారీ అంతా కూడా ఇదే వస్తుంది.
ఓకే అండి.
దీని బ్లౌజ్ పీస్
బ్లౌజ్ ఇలా లైన్స్ వస్తాయండి.
లైన్స్ వస్తుంది.
ఓకే అండి.
సారీ కూడా చాలా స్మూత్ అండి. మరి స్టిప్ మెటల్ ఏదో బుట్టలాగా వచ్చేస్తుంది అనుకుంటారు, అలా ఏం రాదు, స్మూత్ ఐటమ్.
అవునవునవును, స్మూత్ అండి చాలా. అవునండి.
దీంట్లో ఒక 4-5 కలర్స్ వస్తాయి. కలర్స్ కూడా మీకు అవైలబుల్ గా చూపిస్తాను, ఒకసారి చూడండి.
ఓకే అండి.
Peach colour, purple shade, 4 కలర్స్, 4 కలర్స్, 4 4 మంచి డిఫరెంట్ కలర్స్ అన్నమాట.
okay అండి. 4 కలర్స్ వచ్చాయండి. అవునండి.
న్యూ డిజైనర్ ఐటమ్స్. మార్కెట్ లో మీద మనకి 1600 1700 రూపాయలు అమ్ముతున్నారు. మన దగ్గరకు వచ్చేటప్పుడు 1145 రూపాయలు.
అవును. ఓకే.
గోల్డెన్ I sorry. Sorry అంతా కూడా సింపుల్ మీనా బుట్ట వస్తుంది.
అవును.
సారీ కూడా చాలా ఎక్సలెంట్ ఐటమ్, న్యూ ప్యాటర్న్. ఇది మన కంచి సొసైటీ సంబంధించిందండి. ఈ సారీ రేటు అవైలబుల్ వచ్చేటప్పటికి యాక్చువల్ గా బయట మార్కెట్ 2800 అమ్ముతారు. మన దగ్గరకు వచ్చేటప్పుడు 1990, 1990.
1990 అండి. ఓకే అండి.
సారీ అంతా కూడా సింపుల్ మీనా బుట్ట వస్తుంది చూడండి ఒకసారి.
అవును.
ఐటమ్ అంతా కూడా చాలా డిఫరెంట్ గా ఉంటుంది.
పైన చిన్న బార్డర్ వచ్చింది, కింద పెద్ద బార్డర్ వచ్చింది.
పెద్ద బోర్డర్ వస్తుంది, రిచ్ పళ్ళు.
ఓకే అండి.
సారీ అంతా కూడా కలాంజల్ బోర్డర్ వస్తుంది. కలాంజల్ బోర్డర్ కాంబినేషన్ డిఫరెంట్ ప్యాటర్న్ పళ్ళు వస్తుంది.
అవునండి. ఇది పళ్ళు వస్తుంది. ఓకే అండి.
నెక్స్ట్ దీని బ్లౌజ్ పీస్ వస్తుంది సెల్ఫ్ బుట్ట.
అవును.
దీంట్లో ఒక 5-4 కలర్స్ వస్తాయండి. ఆ కలర్స్ కూడా చూపిస్తాను, ఒకసారి ఐటమ్ చూడండి. ఇది Lux green, Chandras pink, violet.
అన్ని కలర్స్ అన్ని కూడా మెయిన్ కలర్స్ అండి.
ఒక కలర్ కి ఒక దానికి సంబంధం ఉంటుంది.
సంబంధం లేదండి.
ఇంకా కలర్ అవైలబుల్ గా ఉంటాయి. జస్ట్ మీకు శాంపుల్ గా 4-5 సారీస్ చూపిస్తాను అంతే.
ఓకే అండి.
ఈ కలర్స్ అనేది మీకు 50-60 కలర్స్ దాకా మోడల్స్ అన్ని వస్తూ ఉంటాయి. దీంట్లో
50 కలర్స్ వస్తాయండి. మోడల్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా మారుతుంటాయండి.
మోడల్స్ కూడా మారుతాయి, ఒకదానికి ఒకదానికి సంబంధం ఉండదు.
సంబంధం లేదండి, డిజైన్స్ మారుతుంటాయి.
అది ప్యూర్ కంచిపట్టులో రిచ్ పళ్ళలో మనకి కలాంజలి బుట్ట వస్తుంది మేడం.
ఓకే అండి.
ఇది చూడండి, నెమల వర్క్ వస్తుంది.
బాగుందండి. అవునండి.
నెమల వర్క్ వచ్చి డిఫరెంట్ గా ప్యాటర్న్ వస్తుంది. ఇది స్వాతి చినుకుల బుట్ట అండి.
అవును.
సారీ అంతా కూడా ఆల్ ఓవర్. ఇది చూడండి, కలాంజలి వర్క్ వస్తుంది. సారీ అంతా కూడా ఫుల్ వర్క్ అండి, weaving, full weaving.
శారీ అంతా కూడా వర్క్ బాగా వచ్చిందండి. అంతా కూడా వీవింగ్ అండి. Weaving అండి.
Next zari work border combination, హంసల work,
కిందేమో అలా హంసలతో వచ్చిందండి. పైన ఇలా లైన్స్, డబుల్ బార్డర్ వచ్చిందండి.
double border,
పైన చిన్న బార్డర్ వచ్చింది.
క్లాస్ ఐటమ్స్, డిఫరెంట్ pattern, చాలా లేటెస్ట్ కాంబినేషన్స్ అన్నమాట అండి.
బాగుందండి పట్టు శారీ, ఎక్సలెంట్ అండి.
ఇది చాలా రీజనబుల్ ఐటమ్ అండి.
బాగుందండి పట్టు శారీ.
యాక్చువల్ గా రేట్ అంటే 8000 ఎలా ఉంటుంది, మన దగ్గరకు వచ్చేటప్పుడు 42 42 అండ్ బ్లౌజ్ దాకా మనకి బ్లౌజ్ పీస్
4-2నే అండి. బ్లౌజ్ ఇలా వస్తుందండి. ఇది కావాలంటే వర్క్ చేయించుకోవచ్చు. మనకి బ్లౌజ్ పీస్ ఇలా ఓన్లీ 4-2లో వచ్చేస్తుంది.
42లో వచ్చేస్తుంది.
ఓకే అండి.
మనకి బయట 7000 ఇలాగ అమ్ముతారు. సారీ అంతా కూడా మొత్తం ఆల్ ఓవర్ బుట్ట వస్తుంది.
అవును. మొత్తం. అవును.
కలర్స్ అండి మీకు శాంపుల్ గా చూపిస్తున్నా అంతే. దీంట్లో కలర్స్ అవైలబుల్ అంటే మొత్తం 5-6 కలర్స్ షేడింగ్ వస్తుంది. దీనిలో డిఫరెంట్ ప్యాటర్న్, ఒక సీరకు ఒక సీరకు సంబంధం ఉండదు. ఈ షేడింగ్స్ ఐటమ్స్ కొన్ని ఐటమ్స్ చూపిస్తాను చూడండి. Blue colour, multi colour,
ఇంకా బాగుందండి. మల్టీ కలర్ వచ్చింది.
గ్రీన్ షేడ్ అంతా కూడా ఫ్యాన్సీ డిఫరెంట్, ఒకదానికి ఒకదానికి సంబంధం ఉండదు.
కలర్స్ అన్ని కూడా బాగున్నాయండి.
దేనికి దానికి డిఫరెంట్ లుక్.
సంబంధం లేదు. అవునండి.
మ్యారేజ్ అకేషన్ కి, ఎంగేజ్మెంట్ కి మెచ్యూరిటీ ఫంక్షన్స్ ఇలాంటి అన్నిట్లు కూడా పిల్లలు వాడుతున్నారు ఇప్పుడు అంతా కూడా.
అవును. అవునండి.
ఎన్నాలంటే పడిచారంటే బీరువాలు పెట్టి దాసేవారు, ఒకసారి కట్టేస్తారు. ఇప్పుడు అలాగే ఏం లేదు, రీజనబుల్ ప్రతి ఫంక్షన్ కూడా కడుతున్నారు ఫంక్షన్.
ప్రతి ఫంక్షన్కి ఒక్కొక్క పట్టు పడుతున్నారు. అవునండి.
ఇది కంచిపట్టులో సిల్వర్ పట్టు అండి. ఇది సిల్వర్ లో ప్యూర్ డిజైనర్ సారీ, ట్రెండింగ్ కలర్స్.
ఇప్పుడు ట్రెండింగ్ కలర్స్ అండి ఇవి. ఇప్పుడు ఎక్కువగా ఇవే వాడుతున్నారండి ఇవే.
పిల్లలు ఇప్పుడు పార్టీ వేర్ గా ఇప్పుడు కాలేజీలో అకేషన్స్ అవుతున్నాయి కదా, పార్టీ వేర్, ఫేర్వెల్ పార్టీస్ ఇలాంటివన్నీ అవుతున్నాయి కదా, అలాంటి పిల్లలు కట్టుకోవడానికి డిఫరెంట్ ప్యాటర్న్ మాట.
అవునండి. అవునండి. అండి సెల్ఫ్ వచ్చిందండి, మొత్తం అంతా కూడా సెల్ఫ్ వచ్చింది.
ఇది సిల్వర్ పళ్ళు, సెల్ఫ్ వచ్చింది. సారీ అంతా కూడా సిల్వర్ కాంబినేషన్, డిఫరెంట్ లుక్. దీనికి నెక్స్ట్ ఏంటంటే బ్లౌజ్ డిజైనర్ వర్క్ చేసి ఇచ్చేస్తాడు వీడు.
ఓకే అండి. ఇంకా మళ్ళీ విడిగా బ్లౌజ్ వర్క్ చేయించుకోకర్లేదు.
మనకి అసలు అండి ప్రత్యేకించి ఈ వర్క్ చేయించాలంటే 2000 రూపాయలు తీసుకుంటున్నారు.
అవునండి.
అలా కాకుండా కంపెనీ వాడే చేసి ఇచ్చేసాడు మనకి. ఇది హ్యాండ్స్ వర్క్ మొత్తం వర్క్ చేసి ఇచ్చాడు.
హ్యాండ్స్కి వచ్చాయండి, బ్యాక్ సైడ్
మనకి యాక్చువల్ గా రేట్ అంటే 3,500 ఇలాగ అమ్ముతున్నారు. మన దగ్గరకు వచ్చి 2,800, 3,500 రూపాయలు అమ్ముతున్నారు బయట.
28కి వచ్చేస్తుందండి. విత్ వర్క్ బ్లౌజ్తో 28కి వచ్చేస్తుందండి.
మన దగ్గరికి వచ్చి 2800 పడుతుంది.
వీటిలో
దీంట్లో ఒక 5 కలర్స్ వస్తాయి. కలర్స్ కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి.
ఓకే అండి.
యాష్ కలర్,
అన్ని పేస్టల్ షేడ్స్ వచ్చాయండి.
ఈ వర్క్ కూడా అంత అఫీషియల్ ఐటమ్, ఫుల్ మేనా వర్క్ వస్తుంది.
అవునండి.
వెనకాల నెక్ వర్క్ మనకి ఏంటంటే మగ్గం వర్క్ స్టైల్లో వస్తుంది, న్యూ కాంబినేషన్.
కాంబినేషన్ కూడా బాగుందండి. మగ్గం వర్క్. అవునండి, మగ్గం వర్క్ స్టైల్ వచ్చింది.
అది మనకి ఇది కాస్ట్ ఏంటంటే 3500 రూపాయలు బయట అమ్ముతారు.
కాంబినేషన్ కూడా బాగుందండి.
మనకి అలాగ ఉండదు. కంచి సొసైటీ సంబంధించిన సారీస్ మోడల్ని మనకి రీజనబుల్ గా మొత్తం ఐటమ్ అంతా కూడా కంచి నుంచి మనకి అందులో మనకి రేటు వెళ్ళి 2800 పడుతుంది సారీ, రీజనబుల్ కాస్ట్ లో.
మంచి రీజనబుల్ కాస్ట్లో వస్తున్నాయండి.
కంచిపట్టులో ఇది డిజైనర్ ఐటమ్స్ అండి. ప్యూర్ అండ్ మ్యారేజ్ అకేషన్ సంబంధించిన సారీస్ ఇవి అన్ని కూడా. ఇందా చూపించినాము నార్మల్ గా మనకి ఏ అకేషన్ లో కట్టుకున్నాకైనా మన పార్టీ వేర్ గా కట్టుకోవడానికి ఐటమ్ అది.
అవును,
ఈ ఒకటి ఫుల్ మ్యారేజ్ అకేషన్ సారీస్ అండి, డిజైనర్ సారీస్.
మ్యారేజ్. అవునండి, ఎక్సలెంట్గా ఉందండి సారీ, చాలా బాగుందండి.
సారీ అంత డిఫరెంట్ లుక్ మాట, న్యూ డిజైనర్ సారీ, simple border ఏమండి, ఇది సింపుల్ బార్డర్, ఇది కలాంజల్ బుట్ట.
అవును, చిన్న బార్డర్ వచ్చిందండి, కింద డబుల్ బార్డర్ వచ్చింది. కింద డబుల్ బార్డర్ నీట్గా వచ్చిందండి. కాంబినేషన్ బాగుంది.
మనకి కంచిపట్టు సారీస్ అంటే కంపల్సరీ బార్డర్ లేకుండా చీర అందం అందు ప్యూర్ ఐటమ్స్.
అవునండి,
ఇది కలాంజల్ వర్క్ అంటున్నాం. సారీ అంతా కూడా designer contrast combination, latest combination అంటే.
కాంట్రాస్ట్ combination చాలా బాగుంది. అవునండి. ఇది పళ్ళు వస్తుందండి.
ఇది పౌటంచ్
బ్లౌజ్ కాంట్రాస్ట్ లో బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది.
కాంట్రాస్ట్. మనకి పౌటంచ్ ఏ కలర్ ఇస్తాడో, బార్డర్ ఏ కలర్ ఇస్తాడో అదే కలర్ బ్లౌజ్ పీస్ సారీ వర్క్ చేయించుకో.
బ్లౌజ్ వచ్చింది. కావాలంటే వర్క్ చేయించుకోవచ్చండి.
మనకి యాక్చువల్ గా రేట్ ఏంటంటే బయట మార్కెట్ అనేది 12,000 ఇలాగ అమ్ముతారు. మన దగ్గరకు వచ్చేటప్పుడు యాక్చువల్ గా రేట్ ఇది 6,500. సారీ కూడా ప్యూర్ లైట్ వెయిట్ సారీ, అసలు వెయిట్ అన్నది ఉండదు.
అవునండి, లైట్ వెయిట్
చాలా స్మూత్ ఐటమ్, డిఫరెంట్ లుక్. దీంట్లో కలర్ షేడ్స్ ఇస్తాను, ఒకసారి చూడండి ఐటమ్స్. అది మనకి ఇదే రేట్ అని కాదు, రేట్ కొద్దిగా అటు ఇటులో ఉంటుంది ఐటమ్, కొద్దిగా ఇస్తాను చూడండి. మెహందీ కలర్, మెరూన్ కాంబినేషన్.
మెరూన్ కి బ్లూ కాంబినేషన్ వచ్చింది.
మనకి బార్డర్ అనేది ఇదే మల్టిపుల్ బార్డర్ అన్నమాట. ఇది కాంబినేషన్ చాలా డిఫరెంట్, latest combination.
రాణి కలర్ కాంబినేషన్ వచ్చింది. ఈ కాంబినేషన్ ఇంకా బాగుందండి, different, చాలా బాగుంది. దీనికి bottle green combination, green కి red combination, maroon combination, maroon red.
Combination green shade, red combination, red blue shade.
Okay, దీనికి కూడా మెరూన్ రెడ్.
Normal గా జస్ట్ మోడల్ కి ఒక ఐటమ్ చూపిస్తున్నాను.
అవునండి.
మన దగ్గర ప్యూర్ కంచిపట్టు మ్యారేజ్ అకేషన్ సారీస్ వచ్చాయంటే మొత్తం 800 సారీస్ దాకా ఉంటాయి మన దగ్గర.
మనకి ఏ రేట్లు కావాలో ఆ రేట్లే ఇవ్వడం జరుగుతుంది.
ఓకే అండి.
ఐటమ్ కూడా అంత డిఫరెంట్ ఉంది.
అవును.
మల్టిపుల్ బార్డర్ ఉంటుంది, సింగిల్ బార్డర్ ఉంటుంది, డబుల్ షేడింగ్ ఉంటుంది. బార్డర్స్ అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అన్ని వస్తూ ఉంటాయి. యాక్చువల్ గా మనకి 6,000 నుంచి స్టార్టింగ్ 10,000 లోపు వేసాను ఈ ఐటమ్.
ఆహా. ఓకే అండి. 6,000 నుంచి 10,000 లోపు వస్తుందండి.
6,000 నుంచి 10,000 లోపు వేసాను. నెక్స్ట్ మ్యారేజ్ అకేషన్ సారీస్, కొద్దిగా కాస్ట్లీ ఐటమ్స్, డిఫరెంట్ ప్యాటర్న్ ఇస్తున్నాను. ఒకసారి చూడండి ఐటమ్ కూడా. ఇది ప్యూర్ కంచిపట్టులో ఇది ఒక ఐటమ్. మనకి ఈ ఐటమ్ మేడం గారు ప్యూర్ కంచిపట్టు. ఇది 20,000, 2,000, 22,200 ఆ రేంజ్ లో ఐటమ్ ఇది. మనకి ఇది 50% ఆఫర్లో వచ్చింది సారీ.
ఓ, కంచి సొసైటీ వాళ్ళు 50% ఆఫర్లు వచ్చారు.
ప్యూర్ కంచిపట్టు 50% ఆఫర్లో ఇచ్చారు ఇది.
బాగుందండి.
ఈ సారీ ఏంటంటే మనకి reasonable items, pure item. మన దీని కాస్ట్కి వచ్చేటప్పటికి 22,000 రూపాయల సారీ మనకి 12,600 పడుతుంది.
Pure kanchi Pattu sir 12,600కు వచ్చేస్తుందండి.
12,600కు వస్తుంది.
కింద డబుల్ బార్డర్ వచ్చిందండి, పైన సింపుల్ గా చిన్న బార్డర్ వచ్చిందండి.
డబుల్ బార్డర్. ఇది మ్యారేజ్ అకేషన్ సారీ.
ఈ పళ్ళు వచ్చేసి ఇలా కాంట్రాస్ట్.
కొద్దిగా కాస్ట్లీ కావాలి మనకి, మోడల్ కావాలి అనుకున్న వాళ్ళకి ఒక డిఫరెంట్ లుక్ మాట సారీ.
అవునండి.
ఈ కాంట్రాస్ట్ బ్లౌజ్ పీస్.
బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుందండి.
సారీ అంతా చాలా డిఫరెంట్ గా ఉంటుంది. Pure item, blue combination. మీకు ఇంకా కలర్ అవైలబుల్ గా ఉంటాయి. కానీ జస్ట్ ఏంటంటే 4 కలర్స్ చూపిస్తున్నాను శాంపుల్ కి.
మనం శాంపిల్కి మాత్రమే చూస్తున్నామండి.
అది మన అది ఉంటాయి.
ఇంకా వీటిలో కలర్స్ డిజైన్స్ కూడా ఉంటాయండి.
దీంట్లో ఇంచుమించు ఇంకొక 30 సారీస్ దాకా మన దగ్గర ఉన్నాయి ఐటమ్స్.
ఈ మోడల్స్ లో 30 వరకు ఉంటాయి.
30 దాకా ఉంటాయి. కానీ అంటే వచ్చింది మ్యారేజ్ సీజన్ కదండి, ఆ మ్యారేజ్ సీజన్ బట్టి మేము కలర్ ఐటమ్స్ అన్ని కూడా పెట్టాం.
అవునవును.
రేపు అమావాస్య వెళ్ళిందంటే మనకి మ్యారేజ్ అకేషన్స్.
ఓకే అండి. మ్యారేజ్ సీజన్. అవునండి.
ఇప్పుడు గోల్డెన్ I sorry అని ఒక మోడల్ వస్తున్నాయి ఇప్పుడు.
అవునండి.
ఆ మోడల్లో ఒక ఐటమ్ చూపిస్తాను, ఆ ఐటమ్ కూడా చూడండి.
ఓ ఎక్సలెంట్ అండి,
మనకి ఏంటంటే బంగారం పూత పోసినట్టు ఉంటుంది సారీ.
బాగుందండి. Pink gold combination వచ్చిందండి, కలనేతలో వచ్చిందండి.
pink gold combination, కలనేత డబల్ షేడ్ వస్తుంది.
ఓ చాలా బాగుందండి.
సారీ కూడా చాలా డిఫరెంట్ హ్యాండ్లూమ్.
ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టండి ఇది.
కరిష్మా, ఇది కరిష్మా బుటా అండి.
ఎక్సలెంట్ అండి.
బుటా లుక్ కూడా బాగుంటుంది. బార్డర్ కూడా సింపుల్, చిన్న బార్డర్ కావాలని అడుగుతారు కదా, ఆ విధంగా తయారు చేయించిన మోడల్.
బాగుంది. చిన్న బార్డర్ కావాలని వాళ్ళకి బాగుంటుంది మోడల్ అండి.
మనం రేర్ గా తయారు చేయించిన ఐటమ్ ఇది.
అవునండి.
అండ్ సారీ అంతా కలనేత డిఫరెంట్.
కలనేత బాగుందండి. దీని కాంబినేషన్ కలనేత చాలా ఎక్సలెంట్ గా ఉందండి.
ఇది మార్కెట్ లో మీకు అమ్ముతుంటే 25,000 ఎలా అమ్ముతున్నారు. మన దగ్గరకు వచ్చేటప్పటికి 15,800 పడుతుంది.
అవునండి. ఆహా, 15,500 అండి. ఓ పైనే అండి, పైనే అండి.
15,800 పడుతుంది, 25,000 పైనే.
ఎక్సలెంట్ అండి. పళ్ళు చూడండి, పళ్ళు నీట్ గా ఇచ్చాడండి.
ఇది రీజనబుల్ గా ఇచ్చిన ఐటమ్ ఇది.
మరీ హెవీగా కాకుండా నీట్ గా పళ్ళు వచ్చిందండి. చాలా బాగుంది పళ్ళు, చాలా బాగుందండి.
ఇది ఏంటంటే కంచి టైఅప్ అయింది కాబట్టి మాకు ఈ రేటు రావడం జరుగుతుంది.
అవును అవును అవును. కంచి సొసైటీ వారితో టైప్ అవ్వడం వల్ల కాస్ట్లు బాగున్నాయి.
దీంట్లో కలర్స్ అవైలబుల్ గా ఉంటాయి. కలర్స్ కూడా ఇస్తాను, శాంపుల్ మొత్తం చూడండి. దాంట్లో స్మాల్ బార్డర్, కొద్దిగా హెవీ బార్డర్ కూడా వస్తుంది. ఇదిగోండి కలనేత మనకి ఇది ఈ గోల్డెన్ అయ్యి వచ్చేటప్పటికి కలనేత కలిసి గోల్డెన్ I కూడా ఇంకా కలర్స్ ఉన్నాయి వీటిలో.
ఇది కూడా కలనేతలో వచ్చిందండి. రెడ్ గోల్డ్ కాంబినేషన్. అవును, వీటిలో అండి.
మీకు శాంపుల్ గా చూపిస్తాను అంతే. ఇవి 4-3 సారీస్.
ఈ మూడు డిజైన్స్ ఒక్కోసారి ఒక్కో డిజైన్ వచ్చింది చూడండి.
అదే
బార్డర్ డిజైన్ మారిందండి, శారీ డిజైన్స్ మారినాయి, బాగున్నాయండి. ఒక్కోసారి ఒక్కోటి.
మోనికా పట్టు సింపుల్ మీనా వర్క్ వస్తుంది, మోనికా వర్క్ వస్తుంది. సారీ అంతా కూడా ఫుల్ వర్క్ వస్తుంది. రేట్ కూడా చాలా రీజనబుల్ ఐటమ్ అండి. మనకి ఇది యాక్చువల్ గా మార్కెట్ రేట్ ఉంది 2000 ఆ రేట్లో ఉందండి. మన దగ్గరకు వచ్చేటప్పుడు 1490, 1490 full
1490 అండి. చూడండి, ఇదంతా కూడా వీవింగ్ వచ్చిందండి. ఇలా గోల్డ్ weaving వచ్చింది, silver weaving with red weaving వచ్చింది.
thread weaving, full weaving వస్తుంది సారీ అంతా కూడా.
మొత్తం అంతా కూడా వీవింగ్ అండి.
రిచ్ పళ్ళు 1450లో వచ్చేస్తుంది.
1450లో వచ్చేస్తుందండి. కాస్ట్ కూడా బాగుందండి, చాలా బాగుంది. పళ్ళు చూడండి, రిచ్ పళ్ళు వచ్చింది.
Plain blouse piece.
రిచ్ పళ్ళు కూడా,
ఇలా పళ్ళుకి హ్యాంగింగ్స్ కూడా వచ్చాయండి. చాలా బాగుందండి, ఎక్సలెంట్ రిచ్ పళ్ళు.
బార్డర్ కూడా చాలా సింపుల్, హెవీ బార్డర్ కాదు, సింపుల్ బార్డర్.
అవునండి, చాలా బాగుందండి శారీ, ఎక్సలెంట్.
చాలా ఎక్సలెంట్ ఐటమ్ అండి. దీంట్లో ఒక 5 కలర్స్ వస్తాయి.
ఇవి ఇప్పుడు కూడా బాగా ట్రెండింగ్ గా కట్టుకుంటున్నారండి.
ట్రెండింగ్ మోనికా పట్టు అనేది కూడా డిఫరెంట్ ప్యాటర్న్.
అవును.
దీంట్లో కలర్ షేడ్స్ కూడా అంత లుక్ డిఫరెంట్ వస్తుంది sir. Green side, tomato colour, Lux గ్రాల్, ఒక్కదానికి ఒకదాని సంబంధం.
ఇవి కూడా ఒక్కోసారి ఒక్కో డిజైన్ వచ్చిందండి. ఇవి ఒక డిజైన్ వచ్చింది, ఇవి ఒక డిజైన్ వచ్చాయి.
మీనా వర్క్
ఈ మూడు బార్డర్ వేరండి, డిజైన్ కూడా మారింది, ఈ డిజైన్ వేరు వచ్చింది.
మూడు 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 ఒక షేడు, మూడు ఒక షేడు.
అవును, బాగుందండి. ఇది 1450లో వచ్చేస్తుందండి.
1450లో వచ్చేస్తుంది మనకి. యాక్చువల్గా 2000 ఆ రేట్లో సారీస్ 1450 పడుతుంది ఐటమ్. సింగిల్ పీస్ కావాలన్నా కొరియర్ కూడా చేస్తామండి ఐటమ్స్.
ఓకే అండి, కొరియర్ కూడా ఉందండి.
కొరియర్ కూడా ఉంది. మన పండుగ ముందర చాలా మటుకు కొరియర్ చేస్తాం.
ఓకే అండి. ఆహా, ఓకే అండి.
ముందర వీడియోకి కొరియర్ వెళ్ళిన ఎక్కువ అది రేటు
కాస్ట్లు అయితే బాగున్నాయండి, శారీస్ బాగున్నాయి. ఎవరికన్నా సింగిల్ శారీ కొరియర్ కావాలంటే కొరియర్ కూడా ఉందండి.
పొలం పట్టుని ఇది ఒక latest item, single border combination అన్నమాట. సారీ అంతా కూడా చిన్న మీనా బుట్ట వస్తుంది, కలంజీ బార్డర్.
కొలం పట్టు
సారీ కూడా చాలా రిచ్ ఐటమ్స్, చాలా డిఫరెంట్ లుక్ వస్తుంది సారీ. సారీ కూడా చాలా స్మూత్ అండి మెటీరియల్. పొలం పట్టు అందులోకి
బాగుందండి శారీ, చాలా బాగుందండి. కొలం పట్టు ఇలా గోల్డ్ చిప్ వర్క్ కూడా వచ్చిందండి, స్టోన్ వచ్చిందండి, బాగుందండి.
చిప్ వర్క్ ఇచ్చాడు, లైట్ వర్క్, స్టోనింగ్, చాలా ఎక్సలెంట్ ఐటమ్ అన్నమాట. దీని బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బార్డర్ కాంబినేషన్ ఇస్తాడు, అది ఇస్తాడు.
ఓ బ్లౌజ్ బాగుంది, కాంట్రాస్ట్ ఇచ్చాడండి. చిన్న చిన్న గోల్డ్ బుటీస్ వచ్చాయండి, కాంబినేషన్ బాగుందండి, కాంట్రాస్ట్ కాంబినేషన్ ఇచ్చాడు. శారీలో ఏ బుటీస్ వచ్చాయి, ఏ చిన్న బుటీస్ వచ్చాయి.
నైస్ కాంబినేషన్. ఇది కొలం పట్టు వచ్చిన రేటు కూడా చాలా రీజనబుల్ అమ్మా. యాక్చువల్గా మార్కెట్ రేట్ అంటే 2500 అమ్ముతారు, మన దగ్గరకు వచ్చేటప్పుడు 1880, 1880లో వచ్చేస్తుంది.
1880లో వచ్చేస్తుందండి.
ప్యూర్ పట్టు, మెటీరియల్ కూడా
కాస్ట్ కూడా బాగుందండి. శారీ చూస్తుంటే ఈ శారీకి ఎంత తక్కువ కాస్ట్ అనిపించేలా ఉందండి, బాగుందండి.
ఉంటుంది. మెటీరియల్ కూడా చాలా స్మూత్, చాలా మెత్తన ఐటమ్ అన్నమాట. మీకు ఏదో బుట్టలాగా వచ్చేస్తుంది ఇలాగనేది ఏముండదు, చాలా స్మూత్ ఐటమ్. సారీ కలర్స్ కూడా 3 కలర్స్ pink, tomato colour, 3 క్యాట్లాగ్ అండి.
Only 3 colours వచ్చాయి, అంటే ఒక్కొక్క క్యాట్లాగ్కి 3 కలర్స్ వస్తాయండి. మళ్ళీ డిజైన్ మారుతుంటుంది.
ఇది మారుతూ ఉంటుంది, ఒకసారి ఒకసారి సంబంధం ఉండదు.
ఓకే అండి, సంబంధం ఉందండి, మళ్ళీ డిజైన్ మారిపోతుంది వస్తుందండి.
సిల్వర్ ఫ్యాన్స్ లో చాలా స్మూత్ ఐటమ్. ఇది మనకి పెట్టుబడులకి ఇలాంటి అడుగుతున్నారు కదా ఇప్పుడు, అదే రేంజ్ లో ఐటమ్ పడుతుంది.
అవునవునండి.
ఇది యాక్చువల్ గా మనకి 900 ఆ రేట్లోది, మన దగ్గరకు వచ్చేటప్పుడు 690, 690 రూపాయలు అమ్ముతుంది.
మ్యారేజ్ 690 అండి. మీరు చెప్తే కానీ ఈ కాస్ట్ అంత తక్కువ కాస్ట్ అనిపిస్తుందండి.
పెట్టుబడులకి గట్రానే ఎక్కువ పట్టుకెళ్తున్నారు.
ఓకే,
మనకి కొద్దిగా పట్టుగా ఫ్యాన్సీగా అనాలన్న వాళ్ళకి మరి చీర కూడా అంత రీజనబుల్ గా ఐటమ్ బాగుంటుంది.
చీర బాగుందండి. ఐటమ్ పెట్టుబడులకి మీరు అన్నట్టు శారీ చూస్తే ఇది ఏ 1000 1500 శారీ పెట్టారు అన్నట్టుగా ఉంటుందండి.
అలాగా అనుకుంది. కానీ మన దగ్గరకు వచ్చేటప్పుడు 690, 690.
690కి వచ్చేస్తుందండి. పళ్ళు బాగుందండి.
దీంట్లో కలర్స్ కూడా ఇంచుమించు 20-30 కలర్స్ దాకా వస్తాయి ఐటమ్స్.
ఓకే అండి, శారీ అయితే ఎక్సలెంట్ అండి.
సారీ కూడా ఎక్సలెంట్ ఐటమ్,
అంత తక్కువ కాస్ట్ అనిపిస్తుందండి, చాలా బాగుందండి.
నైస్గా ఉంటుంది ఇది.
ఓకే అండి, ఏదైనా పెట్టుబడులకు ఒక 10 చీరలు 15 చీరలు కావాలన్నా ఉంటాయి కదండి.
అలాగే అంతే అలాగా స్పీడ్గా వెళ్తున్న ఐటమ్ ఇది.
ఓకే అండి,
దీంట్లో ఇంకా కలర్స్ వస్తాయి ఐటమ్.
వీటిలో డిజైన్స్ మారుతాయండి, కలర్స్ అండి. ఇదో డిజైన్, ఇదో డిజైన్, ఇదో design,
ఒక్కొక్క కలర్కి ఒక్కొక్క డిజైన్కి 4 వస్తాం. మరి దేని దానికి డిఫరెంట్గా ఉంటుంది సారీ.
different different.
ఇది paper cotton.
Pepper cotton. Okay అండి,
ఈ కాటన్ పీస్ లో కాపర్ వర్క్ వస్తుంది మన సారీ. అంత చిన్న చిన్న బుటాస్ ఇచ్చి
కాపర్ స్టోన్స్ వచ్చాయండి.
స్టోన్ వర్క్ ఇస్తాడు. వర్క్ అంతా కూడా కాపర్.
సారీ కూడా లైట్ వెయిట్ అండి సారీ.
అంటే అచ్చం పేపర్లా ఉందండి.
పేపర్ లాగా ఉంటుంది సారీ. యాక్చువల్ గా రేట్ చూస్తుంటే మనకి జనాభా 2000 ఇలాగ అమ్ముతారు. మన దగ్గరకు వచ్చేటప్పుడు 1700 పడుతుంది.
అవునండి.
1700 వచ్చేది. దీంట్లో 4-5 కలర్స్.
ఫ్యాన్సీ ఐటమ్ బాగుందండి.
ఫ్యాన్సీ ఐటమ్
శారీ కూడా చాలా బాగుందండి, నీట్ గా ఉందండి.
రీజనబుల్ గా ఉంటే ఫుల్ లైట్ వెయిట్ సారీ కూడా చాలా డిఫరెంట్.
అవును, పళ్ళు బాగుంది. బ్లౌజ్ కూడా చిన్న చిన్న బుటీస్ వచ్చాయండి.
చిన్ని బుటీస్ ఇస్తాడు, కాంట్రాస్ట్ చాలా నీట్ గా ఉంటుంది.
బాగుందండి, బ్లౌజ్ బాగుందండి. శారీ అయితే నీట్ గా ఉందండి. వీటిలో కలర్స్ ఉంటాయండి.
దీంట్లో కలర్స్ ఒక 4 కలర్స్ ఇస్తాను. ఇంకా కలర్స్ ఉన్నాయి కానీ ఏంటంటే షాపులో చూపిస్తాను అంతే. మీకు మారుతూ ఉంటుంది, ఒకే డిజైన్ లో ఉండదు, డిజైన్స్ అన్ని మారుతూ ఉంటుంది.
డిజైన్స్ కూడా మారుతుంటాయండి. ఓకే అండి. ఓకే అండి.
ప్యూర్ జార్జెట్ లో ఇది ఒక ఐటమ్, థ్రెడ్ వీవింగ్ వస్తుంది. ఫుల్ థ్రెడ్ వీవింగ్ లోనే ప్యూర్ జార్జెట్, మీకు డైలీ యూజబుల్ గానే నీట్ గా ఉంటుంది సారీ. ప్యూర్ ఐటమ్ అండి జార్జెట్, సిల్వర్ స్టోన్స్ వస్తుంది.
సిల్వర్ స్టోన్ వచ్చిందండి. ఇలా టజిల్స్ కూడా వచ్చాయండి, బాగుందండి.
ఈ ఫుల్ థ్రెడ్ వర్క్ అండి. మనకి ఈ సారీస్ ఏంటంటే దీంట్లో ఇమిటేషన్ కూడా వచ్చేసినాయి. షిఫాను,
అవునవునవును,
లైట్ వెయిట్ షిఫాన్లో ఎన్ని వచ్చేసినాయి.
వచ్చేయండి వచ్చేయండి.
ఈ అంతకుండా ఇది pure georgette material, ప్యూర్ మనకి మార్కెట్ ప్యూర్ జార్జెట్ అమ్ముతుంటే 800 ఎలాగ అమ్ముతున్నారు.
pure georgette వస్తుంది. అవునండి,
మన దగ్గరకు వచ్చేటప్పుడు 590, 590లో వచ్చేస్తుంది ఐటమ్ అండి.
590లో వచ్చేస్తుంది. వీటిలో చాలా క్వాలిటీలు వచ్చాయండి.
చాలా క్వాలిటీ వచ్చినాయి,
ఇలా స్టోన్ వర్క్ లేనివి వచ్చాయండి, ఇలా బార్డర్ లేనివి, బార్డర్ లో చిన్న బార్డర్ ఉన్నవి అలా వచ్చేసాయండి.
చిన్న ఇన్ని వచ్చినాయి. అలా కాకుండా ప్యూర్ జార్జెట్ అండి.
అవును
వచ్చి మెటీరియల్ ఒకసారి చెక్ చేసి కొనండి. అంత ఖచ్చితంగా ఎలా చెప్పగలుగుతున్నారంటే అదే విధంగా సరుకు అలా ఉండదు కాబట్టి అదే విధంగా గ్యారంటీ చెప్తున్నాం.
అవును అవునండి. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉన్నాయండి. ఇదో డిజైన్, అదో డిజైన్, ఇదో డిజైన్ వచ్చిందండి.
డిఫరెంట్ డిజైన్స్ ఇంకా కలర్ షేడ్స్ వస్తాయి. Vimal computer georgette pure item మనకి rough and tough usable, daily use ఇంటికి కూడా వాడుకోవడానికి రఫ్ అండ్ టఫ్ యూజబుల్ గా చాలా డిఫరెంట్ గా ఉంటాయి. దీంట్లో స్టోనింగ్ వర్క్ వస్తుంది. మోడల్ ఒకటి ఉండదు, ఒకదానికి ఒకదానికి సంబంధం ఉండదు.
ఓకే అండి, ఒక్కోటి ఒక్కో మోడల్ వచ్చిందండి.
ఒక్కొక్కటి ఒక్కో మోడల్ వస్తుంది. స్టోన్ వర్క్, ఇది మైక్రో వర్క్, ఈ మైక్రో గ్రాఫిక్ వర్క్, మొత్తం ఈ షేడ్స్ అన్ని కూడా ఒకటి ఒక రేట్లో ఉంటుంది. మనకి రేట్ అంటే మనకి రేట్ మార్కెట్ అమ్మేదంటే 650, 700 అమ్ముతారు.
అవునండి, 550లో వచ్చేస్తుంది.
మన దగ్గరకు వచ్చేటప్పుడు 550, 550లో ఐటమ్ వచ్చేస్తుంది.
ఓకే అండి.
ఐటమ్ అంతా అంత రీజనబుల్ గా ఉంటుంది. సారీ కూడా అంత full georgette meter length 630 meters with blouse.
శారీలు ఎంత? అవునండి, శారీలు ఎంత అండి? 630 వచ్చేస్తుందండి. ఓకే అండి.
కర్ర ఏది కూడా తేడా ఉండదు మీకు. Micro georgette material, full thread weaving, light stone work, అంటే కట్ వర్క్, స్టిప్ వర్క్ వస్తుంది.
cut work వచ్చిందండి,
చీర కూడా చాలా తేలిక సారీ, లైట్ వెయిట్ వస్తుంది.
లైట్ వెయిట్ వచ్చింది.
సారీ అంతా కూడా హెవీగా ఉంది, క్లాస్ లుక్ అంత సారీ, అంత డిఫరెంట్ ఐటమ్ అంటే న్యూ డిజైన్ ఫుల్ వర్క్ వస్తుంది వర్క్.
అవునండి. పళ్ళు కూడా వర్క్ వచ్చిందండి, పళ్ళు కూడా కట్ వర్క్ వచ్చిందండి, బాగుంది.
సారీ అంతా కూడా ఇదే విధంగా ఈ స్టైల్లో ఉంటుంది సారీ.
ఓకే అండి. బ్లౌజ్ కి బుటీస్ వచ్చాయండి.
ఆ బుటీస్ వస్తుంది, బ్లౌజ్ వర్క్ ఇస్తాడు బుటీస్. సారీ వెయిట్ వచ్చేటప్పుడు 180 గ్రామ్స్ వస్తుంది. సారీ వెయిట్ అనేది ఉండదు, ప్యూర్ లైట్ వెయిట్.
ఓకే, వెయిట్ కూడా చాలా తక్కువ, లైట్ వెయిట్ అండి, బాగుందండి.
అండ్ దీని రేటు కూడా చాలా వీలుగా ఉంటుంది మనకి. యాక్చువల్గా 1400 ఎలాగ అమ్ముతారు, మన దగ్గరకు వచ్చేటప్పుడు 1000 రూపాయలే, 1000 రూపాయలు పడుతుంది.
ఆహా, 1000 రూపాయలు వచ్చేస్తుంది. శారీ కట్టుకుంటే లైట్ వెయిట్ వస్తుందండి, లుక్ బాగుంది, కాస్ట్ బాగుందండి.
లైట్ వెయిట్ వస్తుంది అంత ప్యూర్ లైట్ వెయిట్ సారీ అన్నమాట.
4 కలర్స్ వచ్చాయండి.
దీంట్లో ఇంకా ఒక 6 కలర్స్ దాకా వస్తాయి. కలర్స్ కూడా అవైలబుల్ ఉంటుంది ఐటమ్స్.
అవునండి. ఇవి కూడా ఒక్కోటి ఒక్కో డిజైన్ వచ్చిందండి.
ఒక డిజైన్, ఈ రెండు ఒక డిజైన్, డిజైన్స్ మారుతూ ఉంటాయి.
ఈ రెండు ఒక డిజైన్, ఈ రెండు ఒక డిజైన్. అవునండి. ఓకే ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో మనకు రాబోయేదంతా పెళ్లి సీజన్ సందర్భంగా అన్ని Pattu sarees, కొన్ని fancy sarees, I fancy sarees చూసాం కదండి. మీకు ఈ వీడియో లైక్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye అండి.